హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Voice of Lakshmi. Polavarapu Pushpavathi గారు రచించిన రాణిహారం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెడదామా? విజయ మనసంతా అతలాకుతలంగా ఉంది. పరిపరి విధాలుగా నచ్చ చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ మనసు మాత్రం దగదగా మెరిసే ఆ రాణిహారం చుట్టే తిరుగుతూ ఉంది. అంత అందమైన హారం వేసుకున్న భాను ఎంత అదృష్టవంతురాలో అని వాపోతోంది మనసు. ఉదయం తను అత్తగారి కోసం మందులు తేవటానికి మందుల షాప్కి వెళ్తుంటే అప్పుడే వచ్చింది దగదగా మెరుస్తూ కొత్త స్విఫ్ట్ కారు. ఆ కారులో నుంచి దిగివస్తున్న భానును చూసి విజయ కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. ముఖ్యంగా భాను మెడలో ఉన్న హారంపైనే కళ్ళు అతుక్కుపోయాయి. విజయ, భాను చిన్ననాటి స్నేహితులు, ఒకే తరగతిలో చదువుకునేవారు. విజయ ఎప్పుడూ క్లాస్ ఫస్ట్గా నిలిచేది. భాను ఏదో అత్యవసర మార్కులతో పాస్ అవుతూ ఉండేది. పై చదువులు చదివాక ఇద్దరూ ఉద్యోగాల్లో చేరారు. కానీ పెళ్ళైన తర్వాత విజయ ఉద్యోగంలో కొనసాగలేకపోయింది. విజయ ఒక సగటు గృహిణి, భర్త తెచ్చే సంపాదనతో గుట్టుగా సంసారం నడిపే మంచి భార్య. అత్తమామలకు సేవ చేస్తూ భర్తా పిల్లలతో సంతోషంగా గడపటంలో సిద్ధహస్తురాలు. అసంతృప్తి, అత్యాశ అంటే తెలియని ఉత్తమురాలు. కానీ ఎప్పుడో విడిపోయిన తన చిన్ననాటి స్నేహితురాలి వైభవాన్ని చూసి విజయ మనసు కలత చెందింది. ఇద్దరు స్నేహితురాళ్ళు కాసేపు మాట్లాడుకుని మళ్ళీ కలుద్దాం అనే వాగ్దానంతో ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. తను భానుకి ఏ విషయంలోనూ తీసిపోదు. అందం, చదువు అన్నింటా ఒక మెట్టు పైనే ఉంటుంది. అయినప్పటికీ ఈరోజు భానుకి ఉన్న హోదా తనకు లేదాయే. తన మనసు చివుక్కుమంది. ఇంటికి తిరిగి వచ్చిన జయ అత్తగారికి మందులు ఇచ్చి మామగారికి పిల్లలకి భోజనం పెట్టి కాస్త ఖాళీ సమయం దొరకగానే నడుం వాల్చింది. మళ్ళీ భాను మెడలో ఉన్న రాణిహారం, అలాగే భాను దిగి వచ్చిన కారు కళ్ల ముందు ప్రత్యక్షమయ్యాయి. ఎప్పుడో తన పెళ్లినాడు కన్నవారు చేయించిన చిన్న నెక్లెస్, అత్తవారు చేయించిన నల్లపూసల గొలుసు, ఒక మంగళసూత్రం, ఇవే తన ఆభరణాలుగా మిగిలిపోయాయి. ఆ తర్వాత ఎప్పుడూ బంగారం వైపు చూసే అవకాశం కూడా రాలేదు తనకు. ఒకసారి కొత్తగా హారాల ఫ్యాషన్ వచ్చినప్పుడు తను కూడా హారం చేయించుకోవాలనుకుంది. భర్త సహకారంతో కొంత పైకం సమకూర్చుకుంది. అంతలోనే ఇంట్లో అనుకోని ప్రమాదం జరిగింది. అత్తగారు మెట్ల మీద నుంచి జారి పడిపోయారు. వెన్నెముక దెబ్బతింది. ఆపరేషన్ చేయించాల్సి వచ్చింది. చాలా డబ్బు ఖర్చయిపోయింది. అంతే, ఆ దెబ్బకి హారం చేయించుకోవాలి అన్న ఆలోచన మరుగున పడిపోయింది.
అలా హారం చేయించుకునే అవకాశం చేజారినందుకు విజయ ఎప్పుడూ బాధపడలేదు. ఎందుకంటే అత్తగారంటే విజయకి పంచప్రాణాలు. కన్న తల్లిని కూడా మరిపించేటంత గొప్పవారు విజయ అత్తగారు. పెళ్ళైన కొత్తల్లో భయం భయంగా తెల్లవారుజామునే లేచి స్నానం చేసి వంటగది వైపు వెళుతూ ఉంటే అత్తగారు పిలిచి, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇలానే లేస్తావా అని అడిగారు. లేదండి, అక్కడైతే అమ్మే అన్నీ చేసుకుంటుంది, నేను ఐదు గంటలకి లేచి యోగా చేసుకుంటాను అని చెప్పింది విజయ. మరి ఇక్కడెందుకు ఇంత చీకటితో లేచావు? అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉన్నావో ఇక్కడ కూడా నువ్వు అలాగే ఉండొచ్చు. ఇది నీ ఇల్లు, నువ్వు ఈ ఇంటి మహారాణివి అని అత్తగారు ప్రేమగా దగ్గరకు తీసుకుని అంటుంటే విని విజయకి ప్రాణం లేచొచ్చినట్లయింది. ఎందుకంటే పెళ్లి కుదిరినప్పటి నుంచి అందరూ ఇలా ఉండకు, అలా ఉండకు, అత్తారింట్లో ఇలా ఉంటే పనికిరాదు అని చెప్పేవాళ్లే. దాంతో పెళ్ళవుతుంది అన్న ఆనందంతో పాటే ఒక రకమైన భయాన్ని కూడా ఏర్పరచుకుంది తను. అత్తగారు తన ప్రేమతో ఆ భయాన్ని పోగొట్టేశారు. అప్పటినుంచి విజయ ఆమె అత్తగారు సొంత తల్లి కూతుళ్ళలా ఉండేవారు. విజయ పెళ్ళైన తర్వాత కూడా ఉద్యోగంలో కొనసాగాలని అనుకుంది. అత్తగారు కూడా సరే అన్నారు. కానీ వెంటనే గర్భం దాల్చడంతో ఉద్యోగం చేసే ఉద్దేశం విరమించుకుంది. రిస్క్ ప్రెగ్నెన్సీ అని డాక్టర్ చెప్పినప్పుడు అత్తగారు కాలు కింద పెట్టనివ్వకుండా కంటికి రెప్పలా చూసుకున్నారు. అలా ఇటు కన్నవారు అటు అత్తింటి వారి ప్రేమల నడుమ విజయ ఇద్దరు పిల్లల తల్లయింది. పిల్లలు కాస్త పెద్దయ్యాక, ఇక పిల్లల సంగతి నేను చూసుకుంటాను, నువ్వు కోరుకున్న ఉద్యోగానికి వెళ్ళొచ్చు అన్నారు అత్తగారు. ఆ మాటలు విని విజయకి అంబారీ ఎక్కినంత పనైంది. వెంటనే ఉద్యోగాల వేటలో పడింది. భర్త కూడా అందులో విజయకి సహకరిస్తున్నాడు. అంతలోనే అనుకోని ప్రమాదం జరిగింది. అత్తగారు మంచాన పడ్డారు. అలా అత్తగారిని మంచం మీద వదిలేసి, చిన్నపిల్లలను గాలికి వదిలేసి తను ఉద్యోగం చేసి వెలగబెట్టేది ఏముంది అనుకుంది విజయ. పరిస్థితులు అనుకూలిస్తే ఉద్యోగం ఎప్పుడైనా చేయొచ్చు, కానీ ఉద్యోగం చేయాలన్న తన సరదా కోసం స్వర్గం లాంటి తన ఇంటిని అస్తవ్యస్తం చేయడం ఇష్టం లేక ఉద్యోగం చేసే ఆలోచనని మరొకసారి విరమించుకుంది. అయినా విజయ్ ఎప్పుడూ బాధపడలేదు. మంచం మీద ఉన్న అత్తగారిని కన్న తల్లిలా చూసుకుంటోంది. అత్తగారు కూడా తనకి అంతే ప్రేమ పంచిపెట్టారు. మరి పిల్లల బాగోగులు చూసుకుంటూ, మామగారి ప్రేమాభిమానాలు పొందుతూ, భర్తని అన్ని విధాలా సంతోషపెడుతూ ఎంతో సంతోషంగా గడిపేసింది ఇప్పటి వరకు. కానీ బంగారానికి ఉన్న ఆకర్షణే వేరు. మహామహులే ఆ ఆకర్షణ నుంచి బయటపడలేరు. అందుకేనేమో ఈరోజు భాను మెడలో హారం చూసి విజయ మనసు కలత చెందింది. ఆ క్షణం నేను జీవితంలో అనుకున్నది ఏది పొందలేకపోయాను అనే ఒక న్యూనతాభావం విజయ మనసులో ఆవిర్భవించింది. ఎందుకో అది తన చేతకానితనమే అనుకుంది. అలా అనుకున్నది మొదలు చిరాకు పడటం ప్రారంభించింది. ఆ చిరాకు ఎవరి మీదో తెలియక ఇంట్లో గిన్నెలపైన చూపించటం మొదలుపెట్టింది.
ఎప్పుడూ లేనిది వంటగది నుంచి గిన్నెల శబ్దం రావటం, అలాగే తరచూ వాళ్ళు వీళ్ళు కొనుక్కునే బంగారాలు, ఆస్తుల గురించి వర్ణించటంతో విజయ భర్త ప్రకాష్కి విజయ చిరాకుకి కారణం అర్థమైంది. విజయ ఒకప్పుడు హారం కొనుక్కోవడానికి ప్రయత్నించిన విషయం గుర్తుకొచ్చింది. మనసులో ఎంతో బాధపడ్డాడు. నిజమే కదా, పెళ్ళైంది మొదలు తను విజయ నుండి ఎన్నో సహాయ సహకారాలు పొందాడు. కానీ తిరిగి తన కోసం ఏమీ చేయలేకపోయాడు. అందుకే ఈసారి ఎలాగైనా దసరాకి ప్రావిడెంట్ ఫండ్ లోన్ పెట్టి విజయకు తను కోరుకున్న హారం చేయించాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అలా జరిగిన కొద్ది రోజులకే భాను విజయ్ ఇంటికి వచ్చింది. ఆ రోజు సెలవు దినం కావటంతో విజయ భర్త, పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారు. విజయ అత్తగారు విజయ తనకు చేసే సేవలను భానుతో చెప్తూ, విజయ లేకుంటే తాను ఈరోజు ప్రాణాలతో ఉండేదాన్ని కాదు అంటూ కంటతడి పెట్టుకున్నారు. మామగారైతే విజయ గొప్పతనం గురించి పదే పదే చెప్తూ విజయ మా ఇంటి ఇలవేలుపు అని కొనియాడారు. భర్త పిల్లలు కూడా విజయ్ చుట్టూ తిరుగుతూ విజయ లేకపోతే వాళ్ళ అస్తిత్వమే లేదు అన్నట్లు ప్రవర్తించారు. అది చూసిన భానుకి అసూయగా అనిపించింది. మధ్యాహ్నం భోజనాలయ్యాక అందరూ కాస్త విశ్రాంతి తీసుకుంటున్నారు. విజయకి భానుకి కాస్త ఏకాంతం లభించింది. ఇద్దరూ పైన గదిలోకి వెళ్ళి చిన్ననాటి విషయాలు ముచ్చటించుకుంటున్నారు. అప్పుడు విజయ భానుతో, నీ లైఫ్ సక్సెస్ అయింది, మంచి ఉద్యోగం చేసుకుంటున్నావు, కానీ నా చదువు వృధాగా మూలపడిపోయింది. నేను కూడా నీలాగే ఉద్యోగం చేయాలి అనుకున్నాను, కానీ పరిస్థితులు నాకు అనుకూలించలేదు అంది బాధపడుతూ. ఆ మాటలు విన్న భాను ముఖంలో ఎన్నో రంగులు మారాయి. కాసేపు మౌనంగా ఉండి అంది, అదేంటి విజయ, నీ చదువు వృధా అయిందని ఎలా అనుకుంటున్నావు? ముమ్మాటికి కాదు. చదువు మనకి సరైన నడవడికతో పాటు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవటం కూడా నేర్పిస్తుంది. నువ్వు నీ సంసారం పట్ల సరైన నిర్ణయాలు తీసుకున్నావు. నిన్ను అభిమానించే వాళ్ళని నీ జీవితంలో మొదటి స్థానంలో ఉంచావు. అందుకే వాళ్ళ హృదయాలలో మహారాణిగా నిలిచావు. అదే కనుక చేయకుంటే నువ్వు కూడా నాలాగే ఒంటరిగా మిగిలిపోయి ఉండేదానివి అంది. మరికొంత మౌనం తర్వాత, పెళ్ళైన కొత్తలో మా వారు బెంగళూరులో, నేను వైజాగ్లో జాబ్ చేసేవాళ్ళం. మా వారు నన్ను వైజాగ్లో జాబ్ మానేసి బెంగళూరు వచ్చేయమన్నారు. అక్కడ మరో జాబ్ చూసుకోవచ్చని కూడా అన్నారు. ఆయన చదువుకి ఇక్కడ సరైన జాబులు దొరకవు కాబట్టి నన్నే బెంగళూరు వచ్చేయమన్నారు. కానీ నేను ససేమిరా ఒప్పుకోలేదు. నా ఈగో అడ్డుపడింది. నా జాబ్ సీనియారిటీ పోతుందని బెంగళూరు రానని చెప్పేశాను.
అలా వైజాగ్లో నేను, బెంగళూరులో మా వారు చాలా కాలం ఉండిపోయాం. వైజాగ్ సొంత ఊరు కనుక అత్తగారు మామగారు నాతోనే ఉండేవారు. అత్తగారికి కీళ్లవాతం, నడవటానికి చాలా బాధపడేవారు. అయినా ఎలాగో పనులు చేసుకునేవారు. మామగారు కూడా ఆస్తమాతో బాధపడేవారు. నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి వారిద్దరి అవస్థ చూసి నాకు చిరాకు అనిపించేది. వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి వాళ్ళని విడిచిపెట్టి నేను హాస్టల్కి వెళ్ళిపోతానని మా వారితో చెప్పాను. అలా చేస్తే ఊరిలో జనాలు రకరకాలుగా మాట్లాడతారని, నన్ను ఆడిపోసుకుంటారని పాపం మా వారే ఓ మెట్టు దిగి తనే బెంగళూరు నుంచి వైజాగ్ వచ్చేసి తను చేసే ఉద్యోగం కంటే తక్కువ స్థాయి ఉద్యోగంలో చేరారు. అత్తగారిని మామగారిని చూసుకోవటానికి పనివాళ్లను పెట్టాం. మావారు కూడా వాళ్ళ అమ్మా నాన్నల పట్ల చాలా జాగ్రత్త వహించేవారు. కానీ ఎందుకో వాళ్ళని నా వాళ్ళు అనుకుని ఎప్పుడూ సేవ చేయలేకపోయాను. నా ప్రవర్తనకు మా వారి మనసు తీవ్రంగా గాయపడినప్పటికీ నన్ను ఏమీ అనలేదు. కానీ మా ఇద్దరి మధ్య ఒక రకమైన దూరం ఏర్పడింది. ఆ విషయం అర్థమైనా ఆ దూరాన్ని తగ్గించే ప్రయత్నం చేయలేదు నేను. మా ఇద్దరి మధ్య సమన్వయ లోపం వల్ల మా బాబుని చిన్నప్పుడే హాస్టల్లో పెట్టేశాం. మోడుబారిన కొడుకు జీవితాన్ని చూసి లోలోనే కుమిలిపోతూ మౌనంగా రోదిస్తూ అత్తగారు మామగారు ఏడాదిలోపే కాలం చేశారు. దానితో మా వారికి నా మీద ఉన్న ఆకాస్తంత ప్రేమ కూడా లేకుండా పోయింది. బ్రతికుండగా వాళ్ళ అమ్మా నాన్నలని నేను చూసుకోలేదన్న బాధ ఆయనలో ఎప్పటికీ మిగిలిపోయింది. మా మధ్యన దూరం పూడ్చలేనంతగా పెరిగిపోయింది. చిన్నప్పటి నుంచి బోర్డింగ్ స్కూల్లో చదవటం వలనో ఏమో కానీ బాబు మమ్మల్ని అభిమానించే అమ్మా నాన్నల్లా చూడలేకపోయాడు. ఇంట్లో ఉన్నంతసేపు తన గదికే పరిమితమైపోతాడు. అలా ఒక ఇంట్లో ఉంటున్న మేం ముగ్గురం ఎవరికి వారిగా మిగిలిపోయాం. రాజేష్, అదే మా వారు, నేను అనుకున్న దానికి అడ్డు చెప్పరు. అలాగే తన జీవితంలోకి నన్ను తొంగి చూడనివ్వరు. ఎవరి లైఫ్ వాళ్ళది. బయట ప్రపంచానికి ఎంతో సుఖ సంతోషాలతో వైభవాలతో ఉన్నట్టు కనిపిస్తున్న మేము ఒక శూన్యంలో బ్రతికిస్తున్నాం. పెద్ద ఇల్లు ఉంది. అందరికీ వేరువేరుగా గదులున్నాయి. ఒక్కొక్కరికి రెండేసి కార్లున్నాయి. కానీ అందరం కలిసి ఒక్కటిగా లేము. నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఇవన్నీ లేకపోయినా ఒకరి మనసులో మరొకరికి స్థానం ఉంటే బావుండును అని. కానీ ఏమి లాభం, చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు అయింది నా బ్రతుకు. నిన్ను అంతలా ఆకర్షించిన ఈ హారం వేసుకుని అద్దంలో నాకు నేనే చూసుకోవాలి తప్ప నన్ను చూసి మురిసిపోయేవాళ్ళు లేరు. కానీ చంద్రబింబం లాంటి నీ ముఖాన్ని చూసి నిన్ను గుండెల్లో దాచుకోవటానికి మీ ఆయన అనుక్షణం నీ చెంతనే ఉన్నారు. ఇప్పుడు చెప్పు విజయ, నేను సంపాదించింది గొప్పదా, నువ్వు సంపాదించింది గొప్పదా? నీ చదువు పనికొచ్చిందా, నా చదువు పనికొచ్చిందా? నీది కదా అసలైన సంపాదన. మరి ఏమీ చేతకాని దానిని అంటూ బాధపడతావెందుకు అంటూ భాను దిగులుగా తన సుదీర్ఘమైన మాటలను పూర్తి చేసింది.
భాను మాటలు విన్న విజయకి కనువిప్పు కలిగింది. మనసు కుదుటపడింది. పశ్చాత్తాపంతో తలడిల్లిపోయింది. క్షణిక ఆకర్షణకి గురై తన బుద్ధి ఎందుకలా దారి మళ్ళింది అని దిగులు పడింది. ఒక్కసారి వెనక్కి ఆలోచించింది. అత్తగారికి యాక్సిడెంట్ అయినప్పుడు ఆమె ఎక్కువ రోజులు బ్రతకదని అందరూ అన్నారు. కానీ తను అనుక్షణం ఆమె పక్కనే ఉంటూ మానసిక ఆలంబన ఇస్తూ ఎనిమిదేళ్లు కాపాడుకోగలిగింది. ఇప్పుడు అత్తగారు కాస్త మామూలు మనిషి అవుతున్నారు. చిన్న చిన్న అడుగులు వేసి నడుస్తున్నారు. ఇదంతా తన సంపాదన కాదా? ఇప్పుడు విజయ మనసు చాలా తేలికపడింది. తన జీవితంలో ఎంతో సంతోషంగా ఉన్నట్టు తెలుసుకుంది. ఇక ముందు కూడా తన కుటుంబంతో ఇలాగే సంతోషంగా గడుపుతానని నిర్ణయించుకుంది. మనస్ఫూర్తిగా రాణిహారానికి గుడ్ బై చెప్పేసింది. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.